హలో అందరికీ, ఈరోజు నా వీక్ ఆఫ్. అయితే వీక్ కొంచెం వర్క్ వర్క్ అని కాదు కానీ స్టోర్లో నిలబడి ఎక్కువ అయింది. కాళ్ళని గుంజుతానే పడుకుందాం అనుకున్న వీక్ ఆఫ్ రోజు, కానీ పెద్ద ఏం పని లేకుండే. కాకపోతే బండి రిపేర్ కానీ తాడిచర్ల పోదాం అనుకున్నా, అది ఈవినింగ్ వరకు కానీ పడుకుందాం అనుకున్నా. ఇక మా అమ్మ ఇక, ఆ, దేవుని చేద్దాం అని శ్రావణంలో మా అమ్మ నాన్ వెజ్ తినది, వన్ మంత్ తినది. లాస్ట్కి కొబ్బరికాయలు కొట్టి ఆ, దేవుని చేస్తుంది పోషమ్మ అని. అయితే ఇవాళ ఇంటికాడ ఉంటాను కదా, మా అమ్మ అసలు ఏం తింటలేదు, తినడానికి ఏమన్నా చేద్దామని అనుకున్నా. అన్నం చక్కగా తింటనే లేదు. నేను ప్రోటీన్ పౌడర్ తెచ్చినా అది తాగుతలేదు. కొంచెం బ్లడ్ తక్కువ ఉన్నది మా అమ్మకు, ఫుడ్ మంచిగా తీసుకోమన్న డాక్టర్ని ఏదైనా ఒకటి చేద్దాం అనుకున్నా. కానీ మా అమ్మ ఇక దేవుని చేద్దాం అనేసరికి ఇలా ఎట్లా నాన్ వెజ్ దేవుని చేస్తానంటే సాయంత్రం వరకు ఇట్లా నాన్ వెజ్ వండుతుంది కదా, నేను ఒకటి చేద్దాం అనుకున్నా. అదే ఇప్పుడు చూపెడతాం మీకు ఏం చేస్తాను అన్నది. అయితే ఇలా మనం ఏం చేస్తున్నామంటే రాగులు, రాగి సంకటి అంటారు కదా, అది మనం ఎక్కువ వేసుకోం కానీ ఆంధ్ర సైడ్ ఆంధ్ర సైడ్ ఎక్కువ చేస్తారు కదా, తెలంగాణలో ఎక్కువ వేసుకోరు, ఆంధ్ర సైడ్ ఎక్కువ వేసుకుంటారు రాగి సంగటి. మన సైడ్ అయితే రాగి ముద్ద అంటారు. ఇందులో రాగులల్లో కాల్షియం, ఐరన్, ప్రోటీన్స్, ఇంకా ఫైబర్ ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. కాల్షియం బోన్స్కి పనిచేస్తుంది, ఫైబర్ డైజెషన్కి పనిచేస్తుంది, ప్రోటీన్స్ ఇంకా బాడీ గెయిన్కి. ఇంకోటి రాగులు ఇది తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ కూడా లెవెల్ బ్యాలెన్స్ అవుతాయి బాడీలో. ఇంకోటి మెయిన్ ఏంటంటే ఐరన్. మా అమ్మకి ఐరన్ కావాలి కాబట్టి, బ్లడ్ తక్కువ ఉన్నది కాబట్టి నేను ఛాయ్ బంద్ చేయని చెప్పిన. ఛాయ్ తాగే తాగే అంటే ఛాయ్ తాగుతుంది, అందుకే ఛాయ్ బంద్ చేసి మొన్నటి దాకా రాగి ఇవి తీసుకొచ్చిన, సూపర్ మార్కెట్లో తీసుకొచ్చి నేను పౌడర్ చేసి రాగి జావ చేసుకోమని చెప్పిన. కొన్ని నేనున్నప్పుడే అది, నేను పొద్దున్న డే టైం పొద్దున్న టైంలో ఎప్పుడన్నా ఉంటేనే నేనున్నప్పుడే అది చేసి ఇస్తేనే తాగేది, ఇక లేకుంటే అంతే ఛాయ్ తాగుతుంది. అందుకే ఇక రాగులు తీసుకొచ్చిన, పౌడర్ చేసుకొని ఉన్నది. కాకపోతే మళ్ళీ అయిపోయినాయని మళ్ళీ తీసుకొచ్చిన. మా అమ్మ ఇది కడిగి ఎండబెట్టి వేడి చేసింది. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పడదాం, ఎందుకంటే రాగి సంకటి వేసుకున్నాను. ఎట్లా ఎత్తారో నేను చెప్తా, ఎట్లా ఎత్తారో చూపెడతాను నేను. అయితే అది ఎట్లా చికెన్ వండుతుంది మా అమ్మ, ఎప్పటికీ అన్నం లేని తింటాం చికెన్, పూరీలు అన్నం చపాతీ అన్నం తింటాను కాబట్టి నేను ఈసారి ఇది చేద్దామని ఉన్నా, రాగి సంకటి చేద్దాం ఈసారి. ఫస్ట్ ఇవి మిక్సీ పడదాం. అయితే నేను ఇంతకుముందు యూట్యూబ్లో చూసినా కానీ ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. బాగానే రైస్ పోసినా కానీ మా అమ్మ ఇదంత వద్దు నేను తినను ఫస్ట్ టైం కదా అని కొన్ని తీసింది. ఇదే ఫస్ట్ టైం చేసుడు, చూద్దాం అన్నట్టు చెప్పుడు మర్చిపోయినా. మిక్సీ నాకు కుక్కర్ నాకు నేను ఫస్ట్ మా కంపెనీ నుండి గిఫ్ట్ వచ్చింది నాకు, మా చైర్మన్ బర్త్డే. నేను ఇంతకుముందు షార్ట్స్లో చెప్పినా కదా, నాకు ఇంతకుముందు చాలా కంపెనీ నుండి గిఫ్ట్స్ వచ్చినాయని ఒకటి బర్డ్స్ పెట్టినప్పుడు ఇది ఫస్ట్ గిఫ్ట్ నాది. ఇదే ఇప్పటికీ త్రీ ఇయర్స్ అవుతుంది, కానీ మంచిగా పనిచేస్తుంది, ప్రెస్టేజ్ కంపెనీ. ఇవి రైస్ మా అమ్మకి అడిగింది. ఇప్పుడు ఇది నార్మల్గా వండకుండా కుక్కర్లో వండింది, ఎందుకంటే ఇది కొంచెం మెత్త కావాలి, ముద్ద కావాలి కదా, కొంచెం మెత్త కావాలి. ఇందులో పెడదాం.
ఒక రెండు విజిల్ వచ్చే వరకు చూద్దాం. సరే అన్నం అడిగిందో చూద్దాం ఒకసారి.
అయితే అన్నం ఇట్లా కొంచెం మెత్తగా ఉడకాలి. దాన్ని పప్పుతో ఉంటుంది కదా, దాంతో స్మాష్ చేసుకోవాలి మెత్తగా అయ్యేటట్టు. తర్వాత అన్నం పొయ్యి మీద ఉండగానే అంటే ఉడుకుతా అంటేనే కొన్ని వాటర్ పోసుకోవాలి. దాని తర్వాత రాగి పిండి అది ఉడుకుతా అంటేనే అందులో వేసేయాలి. వేసి బాగా కలపాలి, ఎందుకంటే అది ముద్ద పది నుండి ఇరవై నిమిషాల వరకు కలుపుతూనే ఉండాలి.
అవుతుంది.
ఎందుకంటే రాగి పిండి అనేది ముద్ద గడ్డ కడితే మనకు అది రాగి ముద్ద అనేది నిజానికి ఇది నేను యూట్యూబ్లో చూసిన, ఎప్పటి నుండి చేద్దాం అనుకుంటా, నేను ఇలా వీక్ ఆఫ్ కదా ఇంటికి అంటాను కదా అని మా అమ్మ కోసం చెప్తాను.
రాదు. ఎట్లనా
ఎందుకంటే అన్నం చక్కగా తింటలేదు, ఇది కొంచెం హెల్తీ కదా, ఐరన్ కదా, మళ్ళీ బ్లడ్ కూడా తక్కువ ఉన్నదని చేస్తాను. పిండి వేసిన కాంచి నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మొత్తం గట్టిగా అవుతుంది. తర్వాత ఇంకొంచెం నాకు కొంచెం పిండి తక్కువ పడ్డది, అందుకే మళ్ళీ వేసుకున్నాను. మీరు చూసి వేసుకోరు ఎవరైనా చేసుకోవాలనుకుంటే.
ఇంకొంచెం
మాడుతుందేమో అని కొంచెం సిమ్లో పెట్టి తక్కువ పెట్టి కలుపుతాను, అందుకే నాకు కొంచెం ఎక్కువసేపు పట్టింది. అది ఫస్ట్ గట్టిగా అయిందని వాటర్ పోసిన, అదే మైనస్ అయింది నాకు కొంచెం.
దీని
కాంబినేషన్ చికెన్ మా అమ్మ వండుతుంది, ఎందుకంటే సాయంత్రం మేము దేవుని చేసిన తర్వాత కోని కోసిన తర్వాత మా అమ్మ వండుతుంది. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది.
ఇంతసేపు వీడియో తీయలే కానీ దీన్ని ఒక అర్ధ గంట దాకా కలపవచ్చు, ఎందుకంటే ఇక ముద్ద లెక్క అవుతుంది అని కలిపి కలిపి చేతులు మొత్తం ఊసపాడా ఎందుకు స్టార్ట్ చేసిండ్రా అనిపిస్తుంది. సరే సక్సెస్ఫుల్గానే అయితే వచ్చింది. దీన్ని ముద్దలు చేద్దాం. ఇది అసలే వేడికి కలపాలి. మా వంట రూమ్లో ఇంకా ఉడుకుతుంది, అందులో ఫ్యాన్ లేదు ఏం లేదు, అందుకే మేము టీవీ రూమ్లోకి వచ్చి కలుపుతాను. ఇది కొంచెం వాటర్ ఎక్కువైనాయి, మీరు ఒకవేళ ఎవరన్నా చేసుకోవాలనుకుంటే కొంచెం వాటర్ తక్కువ వేసి చూసుకొని పోసుకోరు. ఇది మా అత్తకు ఒకటి, మా అవ్వకు ఒకటి, మా అమ్మకు. నేను కూడా తిందాం ఒకసారి ఎట్లా ఉంటుంది అన్న. మా నాన్న తింటాడో తినదో తెలియదు, మా బాబు తింటాడో తిన్నాడో తెలియదు, చేస్తా వాళ్ళకు కూడా. ఓకే బాగానే వస్తానే ఏమనుకున్నాం కానీ గ్రేటే మనం. మా అమ్మ తినకుంటే ఇప్పుడు చంపుతుంది దాన్ని, నేను చేసినందుకైనా తినాలి ఇక. ఇన్ని రోజులు వీక్ ఆఫ్ వస్తే ఫోను పండుడే అయ్యేది. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసినా కాంచెల్లి నిద్ర ఉంటలేదు, రెస్ట్ ఉంటలేదు. వీడియో తీసేటోళ్ళు అంటే నేను కొన్ని దగ్గర నుండి కొంచెం దూరం నుండి వీడియో తీసుకునేటోళ్ళు, వీడియో తీసేటోళ్ళు లేక మొత్తానికి అయితే అటు ఇటు వేసి కంప్లీట్ చేసిన కష్టపడి. కొంచెం కొంచెం మెత్తగాని కానీ ఓకే మంచిగా అవుతాను. టేస్ట్ కూడా మంచిగా ఉన్నాయి, నేను కలిపేటప్పుడు కొంచెం తిన్నా. ఓకే మా అమ్మల కోసం దీంట్లో కాంబినేషన్ మా అమ్మ చికెన్ వండుతుంది, అది కూడా నేను పెడతా చూడు.
అయితే నేను అదంతా చేసేంతలో మా అమ్మకి ఇక్కడ దేవుణ్ణి చేసింది మా అమ్మ మా నాన్న కలిసి.
ఇప్పుడు మా అమ్మ చికెన్ వండుతుంది, ఇది కూడా చూపెడతా మీకు. నేను వచ్చేసరికి అంత కలిపేసినావా?
నువ్వు ఎటు వేయను నువ్వు ఎటు వేయను నేను చెప్పని చెప్పి నువ్వు ఇప్పుడు ముద్దలు చేస్తావు.
చికెన్ చికెన్ నెల అవుతుందా ఇంట్లో చికెన్ వండక? ఇదంతా నేనే పడేసిన, ఇంతకుముందు అది చేసిన రాగి సంకటి అవి. చికెన్ చికెన్
కన్నడకు ఊరండదు.
కాదే, ఇప్పుడు అదెందుకు పెట్టినా మళ్ళీ?
అయ్యే ఇది మూత కొద్దిసేపు అయినా ఎసరేసి గరం మసాలా వేసి ఎసరేసి
ఇప్పుడు ఫ్రై చేస్తానవా?
దగ్గర ఫ్రై అంటే
అయితే పొద్దున్న ఆమ్లెట్ వేసుకోమన్నావు కదా, అది నేను <laughs> ఫస్ట్ ఏం చేసిన అంటే ఆ చిన్న ముగ్గుడు పెట్టి ఆయిల్ వేయకముందే ఎగ్ కొట్టేసిన.
మంచి పని చేసి
ఎట్లయితే అన్ని గంటలనే చేయాల్సినవి అని ఆయిల్ కూడా వేసేసిన. తర్వాత మంచిగానే ఉన్నది.
అట్లా పెద్దమ్మ కూడా కట్టిన పొడి ఆమ్లెట్ వేసుకొని
ఇటు మొత్తం పందికొక్కు తిన్నదా అని
పందికొక్కే ఏదో ఒకటి ఏరు కొరికింది.
రేకులకి ఎక్కింది కదా. మరి కోతులేం తినాయా?
ఐదునే చిక్కుడాలు తిన్నాయి.
ఏమో ఈసారన్న అందుతాయి అంతే, ఈసారన్న చిక్కుడుకాయలు అందుతాయి అంతే. ఇందులో ఏమేమి చేసినావు చెప్పు, ఇందులో ఏమేమి వేసినావు చెప్పు.
అల్లం, గరం మసాలా, పసుపు, ఉప్పు, కారం.
చికెన్లు అవే చేస్తారు.
మరి ఇంకేం వేస్తారు?
ఇప్పుడు ఫ్రై చేస్తారా?
ఇది ఫ్రై అంటే కొంచెం సూప్ పెడతా, ఫ్రై చేస్తాం మనం.
సూప్ పెట్టు, ఎందుకంటే సంకటి అది చేసిన కదా.
అదే అదే నేను ఉన్నాను.
అయ్యో
బాబు బాగానే కాదురా. మరి మీరు ఎట్లా తింటారు? ఏం కూర వేసుకొని?
చికెన్
అయితే ఇందులో ఏం వేసుకొని తినాలి? చక్కెర వేసుకోవాలా సప్పుడు చేయక?
నువ్వు ఏ లేదు, నువ్వు ఏం కూర వండుకున్నావు అది వేసుకొని తినచ్చు, మంచిగా ఉంటుంది, మంచిది
ఆలుగడ్డ కూర
హెల్త్కి, అది మంచిది.
ఇదంతా పెడతావా? ఇదంతా తింటున్నా?
తిను, ఏం కాదు.
ఇది ఎట్లా చేసినావా చెప్పు.
వీడియో పెడతా చూడు ఎట్లా చేసిండు. అది చప్పగా ఉంటుంది, నువ్వు ఉప్పు వేసుకుంటావు కానీ.
అట్లే కాదా పడదు.
ఏ చికెన్ అన్ను రాగి సంకటి చేసి
ఇలా చేసిందా?
చికెన్ బద్దిపోషం చేసి. ఏం కూర? ఏం కూర? బెండకాయ. యూట్యూబ్లో పెడతా చూడు అవ్వా.